బాపు చనిపోయినాడు ఇక్కడ బడిహి ఎవరు లేరు మీరు అసలు పన్ను కూడా చేయట్లేదు మీరు ఏం చెప్తారా కానీ మీకు రెస్పాన్సిబుల్ ఏంటండి నాకు అర్థం మీ పిల్లలు లేరా ఇందా పిల్లలు ఇదా మీరు పాటించే బాధ్యత ఇంత మంచి చెప్తాను అప్పటి నుంచి అసలు ఎంత పదిహేను నిమిషాల నుంచి ఆ అమ్మాయిని ఏమి ఇన్ఛార్జ్ అంటుంది నాకేం గెలవసారంటుంది ఈయన వస్తాడు నాకు గెలొస్తారు పైన అంటాడు ఇంత ఇంత అజాగ్రత్తనా మీరు ఇంత అరాచకమా ఏం జరిగింది చెప్పండి చెప్పండి ఏం జరిగిందో తెలియదు బ్రేక్ఫాస్ట్ పోయినారు బ్రేక్ఫాస్ట్ తిన్నారు పొద్దు లేచిండ్రు ఏమేం చెప్పండి పిల్లగా అక్కడ ఉన్న పిల్లలు ఏం తెలియదు ఇంట్రెస్ట్ లేదు ఇప్పటికి నేను వచ్చినాను నీకు తెలియదు ఇక్కడ ఉండేవాడి నేనేమో ఇక్కడికి వచ్చిన అక్కడి నుంచి నీకు ఇక్కడి వరకు ఇప్పటివరకు ఏమవుతుందో తెలియదు ఆయన తెలియదు అంటా ఉన్నాడు ఆ అమ్మాయి నేనే ఏం చేస్తాను అండి ఆ అమ్మాయికి అమ్మాయికి ఏం తెలియదు అంటా ఉన్నాడు ఎవరు తెలుసు అండి మరి నేను ఇట్లా వచ్చిన ఇక్కడికి మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో తెలియకపోతే ఎట్లా అండి నాకు అర్థం అవట్లేదు కనబడుతుందా మీకు మీ మీ అజార్ గడ్డ మీకే కనబడుతుందా ఎవరు తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందని ఇక్కడ మాటలేదు ఏం జరుగుతా ఉంది కాసేపు ఎవరు తెలుసు ఇన్సిడెంట్ ఏమైందో అని సారీ సేట్ అండి పిల్లలకి బస్సు వెకేషన్ ఇచ్చేసేయండి బస్సు సరేనా మీరు అందరూ కూడా కనీసం కొన్ని రోజులు మీరు లీపి మీరు బెటర్ కొన్ని రోజులు ఇంత అన్యాయమా కనీసం మీకు ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో ఒక పిల్లాడు చనిపోతే మీకు తెలియకపోతే ఎట్లా అండి మీరు పిల్లాడు చనిపోయినండి తెలుసా మీకు అభిషాను కనీసం అండ్ యూ డోంట్ ఇవ్ నో వాట్ ఈస్ హ్యాపెండ్ ఇంత రెస్పాన్సిబిలిటీ ఏమైందంటే ఎవరు తెలియకారో తెలియదు అన్న అందరూ అందరు కూడా మోహం చాటేసారు నేను ఉరికి వచ్చిన అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇప్పటికీ పన్నెండు డాక్టర్తో మాట్లాడినాడే నేను ఏం జరుగుతుందని చెప్పేసి మీరు ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్న యజమాని మీకు తెలియకపోతుంది ఎట్లా మీ పిల్లలు ఎందుకే చూసుకుంటారా మీరు మీ పిల్లలు ఏం చేస్తుంటారా మీకు తెలియకపోతే ఎందుకు వచ్చి లాభం ఏంటి అసలు ఇక్కడ మేము వచ్చినాము మీకు నువ్వే ఆయన నవకుండా చూస్తున్నావు అమ్మా బాగుంది అసలు కదా

పెద్దపల్లి స్కూల్ ఉండే కాదు ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము పని మీద ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది ఇక్కడ ఒక సీరియస్ ఒక బాబు సీరియస్గా ఉన్నాడని ఎలా రెడీపేట్ సిక్స్లో బాబు అని చెప్పేసి ఆ బాబుకి కనుక్కుంటే హాస్పిటల్లోకి ఇప్పుడు ఆ బాబు చనిపోయినాడని కూడా చెప్పినాడు గత రెండు వారాల్లో ఇక్కడ ఆల్రెడీ ఇది నాలుగవ ఇన్సిడెంట్ అంతకుముందు ఒక రెండు వారాల క్రితం కూడా ఒక బాబు చనిపోవడం జరిగింది ఇద్దరిని సీరియస్ ఉంటే అప్పుడు నిమిషంలో అడ్మిట్ చేసి ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది మళ్ళీ రెండు వారాల తర్వాత చూస్తే మళ్ళీ ఒక బాబు చనిపోయినప్పుడు ఇంకో బాబును కూడా కర్సనొప్పని చెప్పి నిజామాబాద్ తీసుకుపోవడం జరిగింది ఇక్కడ ఆ బాబును కూడా బాధాకరం ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యానికి ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా అవగాహన కూడా లేదు మేము అక్కడి నుండి వచ్చినాము కూడా ఇక్కడ స్టాఫ్ అసలు ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు అన్నిటికంటే బాధాకరమైన విషయం అది ఇవాళ చాలా ఇక్కడున్న యాజమాన్యానికి స్టాఫ్కి మొన్న వచ్చి వాళ్ళకి వాళ్ళకన్నీ కూడా ఇక్కడ చూసిపోయినాము మాట్లాడడం జరిగింది కానీ వాళ్ళ బాధాకరం ఏంటంటే రెండో ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా అందరు అదే అజాగ్రత్త కనీసం సమాచారం లేదు వాళ్ళకి ఏం జరిగిందో పిల్లలు కూడా తెలియని సమాచారం కూడా తెలియని బా పరిస్థితులు ఇక్కడ యాజమాన్యం ఉంది ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ తప్పకుండా వీళ్ళందరి మీద కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీ పిల్లల్లాగా భావించి ఇక్కడ పిల్లల్ని మీ పిల్లల్లా భావించి చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను కనీసం ఇప్పుడన్నా లే నిద్ర లేవండి మొదలు నిద్ర లేచి కనీసం ఇప్పుడన్నా పిల్లల్ని సరి జాగ్రత్త చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఉన్నాను అట్లానే తప్పకుండా ఆ పిల్లలకి జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను